హాయ్ అందరికీ, సరోజా కిచెన్కి స్వాగతం. ఇవాళ రవ్వ లడ్డూలు చేసుకొని తిందాం. ఇవాళ చేసే వంట rava laddu. రవ్వ లడ్డుకు కావలసిన దినుసులు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అని కూడా అంటారు. చక్కెర, నెయ్యి, కిస్మిస్, జీడిపప్పు, కుడుక, యాలకులు ఐదు, పాలు. వీటితోటి చాలా రుచికరమైన సేమ్ బేకరీ లడ్డు ఉండే అంత రుచిగా లడ్డు తయారు చేసి చూపిస్తా. రవ్వ లడ్డుకు కావలసిన ఈ ఉప్మా రవ్వ ఈ గ్లాస్తో రెండు గ్లాసులు ఉన్నది. ఈ మన షాప్లో అరకిలో రవ్వ తెచ్చి కొలుస్తే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అయింది. రెండు గ్లాసుల రవ్వకు ఒక గ్లాస్ చక్కెర, ఇక ఒక కుడుక ఇట్లా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ ఇది ఏంటంటే యాలకులు ఈ పొట్టు మనం మిక్సీలో వేస్తే ఈ పొట్టు సన్నగా దారం లెక్క వచ్చి పిల్లల గొంతులో తట్టుకుంటది. అందుకని ఈ పొట్టు ఎప్పుడన్నా పక్కకు తీసి పెట్టి ఇట్లా గింజలు తీసుకోవాలి. ఈ గింజలను తీసి మనం చక్కెరలో వేసుకోవాలి. ఈ గింజలు చక్కెర సపరేట్ మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరిని సపరేట్ మిక్సీ పట్టుకోవాలి. ముందుగా కొబ్బరి మిక్సీ పడదాం. ఈ మిక్సీ పట్టిన కొబ్బరిని ప్లేట్లో తీసుకోవాలి. ఈ పెద్ద ముక్కలు వేయవద్దు, పెద్ద ముక్కలు వేరే ఏరుకోవాలి. మనకు గీరుకునే అంత ఓపిక చేతికి ఉంటే గీరుకోవాలి, గీరుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక నాకు గీరే అంత లేదు కాబట్టి మిక్సీ పట్టిన. ఈ చక్కెర, ఇలాచి గింజలు ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఆదివారం కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. మమ్మీ ఏమన్నా చేసి పెట్టవా, మమ్మీ ఏదన్నా చెయ్యవా అని అడుగుతూ ఉంటారు. కాబట్టి సింపుల్గా తొందరగా అయిపోయే పని, తక్కువ ఖర్చుతో అయ్యే పని లడ్డు. ఏం చక్కగా పిల్లలు మంచిగా సంబరపడుకుంటా తింటారు. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చక్కెర కూడా చాలా చక్కగా మిక్సీ అయింది. ఇప్పుడు ఈ కొబ్బరి చక్కెర అంతా పక్కకు పెట్టుకొని మనం ఆ డ్రై ఫ్రూట్స్ ఎంచుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి. మన డ్రై ఫ్రూట్కు రవ్వ ఎంచుకోవడానికి గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో తడి ఏం లేదు. నెయ్యి పోసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి. నెయ్యి ఒక నిమిషం వరకు వేడి కానివ్వాలి. వేడి అయినాక మనం ఈ జీడిపప్పు, కిస్మిస్ ఎంచుకోవాలి.
నెయ్యి వేడైంది. ఇందులో జీడిపప్పు ఈ నెయ్యిలో వేసుకోవాలి. దోరగా ఎంచుకోవాలి. మనం కిలో చేస్తే ఇంకా ఎక్కువ వేసుకోవాలి. ఇది అర కిలో కాబట్టి నేను కొంచెమే ఎంచుతున్నా. కిలో రెండు కిలోలు అట్లా పిల్లలు ఇంట్లో తినే వాళ్ళు, కుటుంబ సభ్యులు మంచిగా తినే వాళ్ళు ఉంటే ఒక కిలో లడ్డు, రెండు కిలోల లడ్డు చేసుకోవచ్చు. పది పదిహేను రోజుల వరకు కూడా ఉంటాయి ఇవి, ఏం ఖరాబ్ కావు. మంచిగా డబ్బాలు వేసి పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒకటి ఇస్తే ఏం చక్కగా లడ్డు తినేసి హోంవర్క్ చేసుకుంటారు. ఇది కావాలి అది కావాలని ఏడవకుండా. ఇక రోజు స్కూల్కి వెళ్ళము వెళ్ళము మాకు బడి వద్దు అని అనే పిల్లలకు ఒక లడ్డు ఇస్తే కూడా లడ్డు తినుకుంటా బడికి వెళ్ళిపోతారు ఏం చక్క. అంత మంచిది ఈ rava laddu చిన్న పిల్లలకు. పప్పు దోరగా వేగింది, గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ కూడా చాలా బాగా ఫ్రై అయింది. ఇది గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఇంకో రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి రవ్వ వేయించుకోవడానికి. నెయ్యి వేడైనాక రవ్వ వేయించుకోవాలి. నెయ్యి వేడైంది. ఇందులో ఇప్పుడు రవ్వ వేసుకోవాలి. రవ్వ మంచిగా దోరగా మంచిగా వేయించుకోవాలి ఓపికతోనే. మనం ఇక కలుపుతూనే ఉండాలి. ఇది కొంచెం కలపడం లేట్ చేసినా కానీ రవ్వ అంతా మాడుతుంది, లడ్డు చేదు అవుతుంది, మంచిగా రుచి ఉండదు. కాబట్టి మంచిగా వేయించుకోవాలి రవ్వను. ఇలా తిప్పుతూనే ఉండాలి మంచిగా. ఎంత కలిపితే అంత బాగా మంచిగా వస్తుంది. నెయ్యి వేసినాం కదా, మంచిగా గుమ గుమ వాసన వచ్చే వరకు మంచిగా ఎంచుకోవాలి. కాసేపు ఒక ఒక రెండు నిమిషాల పాటు మీడియం మంట మీద ఉంచి ఎంచాలి. తర్వాత మనం కొంచెం సన్నగా చేసుకోవాలి. అది వేగుతుంది, ఇక రవ్వ కొంచెం కలర్ మారుతుంది అనే టైంలో మీడియం కొంచెం సన్నగా చేసుకోవాలి మంట. ఈ కలర్ మారే వరకు అయితే మనం కొంచెం మీడియం మంట మీదనే ఉంచి వేయించుకోవాలి. బాగా మంట పెద్దగా పెట్టినా కానీ సగం అంత మాడుతుంది, సగం పచ్చిగా ఉంటుంది. అట్లా మంట ఎక్కువ పెట్టుకోవద్దు.
రవ్వ చాలా బాగా దోరగా వేగింది. ఐదు నిమిషాల పాటు మీడియం మంట మీద, సన్న మంట మీద వేయించుకుంటే రవ్వ మంచిగా దోరగా వేగింది. ఇలా వేగాలి రవ్వ. రవ్వ లడ్డుకు పచ్చి పచ్చిగా ఉంటే మంచిగా ఉండదు, కడుపులో నొస్తుంది. పచ్చి పచ్చిగా లేకుండా మంచిగా వేయించుకోవాలి ఈ పద్ధతిలో. ఇట్లా ఉండాలి రవ్వ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కుడక, ఈ కొబ్బరిని కూడా కొంచెం దోరగా ఎంచుకోవాలి. ఇందులో నూనె గిట్లా ఏం నూనె కానీ నెయ్యి కానీ ఏం వేయవద్దు, పొడి మూకుట్లనే మామూలుగా ఎంచుకోవాలి. ఇంతే, ఒకటే నిమిషం, ఒక నిమిషంలో ఇలా దోరగా ఎంచుకోవాలి. ఇలా దోరగా ఒక నిమిషం పాటు మంచిగా కొబ్బరి కూడా ఎంచుకోవాలి. వేయించిన కొబ్బరిని మనం వేయించి పెట్టుకున్న ఈ రవ్వలో వేసుకోవాలి. ఈ జీడిపప్పు కూడా వేసుకోవాలి, ఈ కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇలా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది గుమగుమలాడే rava laddu. ఇందులో ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ చక్కెర కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్, వేయించిన కొబ్బరి, మిక్సీ పట్టిన చక్కెర, ఇవన్నీ ఇలా మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. ఏమాత్రం ముద్ద ఇది ఏం ఉండకుండా మంచిగా కలుపుకోవాలి. చక్కెర పొడి, డ్రై ఫ్రూట్స్, వేయించి పెట్టుకున్న కొబ్బరి, రవ్వ అంతా మంచిగా కలుపుకున్నా. ఇందులో ఇప్పుడు వేడి చేసి పక్కకు పెట్టుకున్న పాలు పోసుకోవాలి. మనం కొంచెం కొంచెం పోసుకుంటా కలపాలి. ఎక్కువగా ఎక్కువైతే మళ్ళీ ముద్ద రాదు కాబట్టి మనం కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఒకటేసారి పోసేయవద్దు పాలు. మంచిగా పాలు పోయంగానే గుమగుమ వాసన వస్తుంది, సూపర్ ఉంటుంది. ఇప్పుడు ముద్ద కట్టే అంత మంచిగా అయితే పాలు పోసుకున్నా, ఒకటేసారి పోసిన పాలతోటి సరిపోయింది. ఇప్పుడు ఇదంతా కొంచెం ఒక పక్కకు అనుకొని మనకు కావలసిన సైజులో ముద్దలు కట్టుకోవాలి.
ఇప్పుడు మనకు కావలసిన సైజులో కొంచెం ఇట్లా ముద్ద పిండిది రవ్వ తీసుకొని ఈ పద్ధతిగా ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తితే మంచిగా గట్టిగా అవుతుంది లడ్డు. ఇలా మనకు కావలసిన సైజులో చేసి గిన్నెలో పెట్టుకోవాలి. మన చేతికి తడి పెట్టుకోవాలి. తడి లేకుంటే కొంచెం ఈ పిండి అంతా చేతికి అంటుతూ ఉంటుంది. కాబట్టి చేతికి తడి పెట్టుకుంటా ముద్దలు చేసుకోవాలి. ఏళ్ళు ఈ ఏళ్ళు ఈ ఈ రెండు వేలు వీళ్ళతో ఈ ఏళ్ళతోనే ముద్ద చేస్తే లడ్డు గట్టిగా మంచిగా అవుతుంది. ఇట్లా ఈ rava laddu తయారైనాక ఏం చేయాలంటే మనం మంచిగా వెడల్పటి ప్లేట్లో పెట్టి ఒక గంట సేపు ఫ్యాన్ గాలికి పెట్టి తర్వాత డబ్బాలో పెట్టుకోవాలి. లేకుంటే మనం ఇక తడి చేతులతో చేసినాం కదా, లడ్డు పంగజు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మొత్తం మంచిగా గట్టిగా ఆరనియాలి. ఆరనిచ్చిన తర్వాతనే మంచిగా మనం డబ్బాలో పెట్టుకోవాలి ఈ డబ్ ఈ లడ్డూలను. చూసిర్రు కదా, అరకిలో రవ్వకు గిన్నె నిండా లడ్డూలు అయినాయి. ఏం చక్కగా కుటుంబ సభ్యులు ఎంజాయ్ చేస్తూ తినవచ్చు. మంచిగా బయట వాతావరణం కూడా సూపర్గా ఉన్నది. చూసిర్రు కదా rava laddu తయారీ ఎంత తక్కువ టైంలో ఎంత సింపుల్గా అయినాయో. ఇలాంటి మంచి వంటలతో మరో వీడియోలో కలుద్దాం.